ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రపతి మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు దేశవ్యాప్తంగా కూడా 70 ఏళ్లు దాటిన వారందరికీ కూడా ఇక నుండి ఇవి ఉచితం, రేపటి నుండే అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు మన ఛానల్ ద్వారా ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. వివరాలు చూస్తే, ఆయుష్మాన్ భారత్ పథకం కింద 70 ఏళ్లు పైబడిన 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఆరోగ్య బీమా కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వెల్లడించారు. ఈ నిర్ణయం వల్ల వృద్ధులందరికీ కూడా మెరుగైన ఆరోగ్య సంరక్షణ అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. సమ్మిళిత వృద్ధి, సామాజిక సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను ఇది ప్రతిబింబిస్తుందన్నారు. ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ నిధుల ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాల్లో ఒకటి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఆరోగ్య కవరేజీని అందించడం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటులో ఉండేలా చూడడం దీని లక్ష్యం. ఈ పథకంలో సీనియర్ సిటిజన్లను చేర్చడం వల్ల వృద్ధుల ఆరోగ్య అవసరాలను తీర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ముఖ్యంగా 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు ఆరోగ్య బీమాను వర్తింపచేయాలనే నిర్ణయం వారి జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు భావిస్తున్నారు. పెరుగుతున్న ఆరోగ్య సంరక్షణ వ్యయంతో చాలామంది వృద్ధులు వైద్య సేవలను పొందడంలో ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక ఆయుష్మాన్ భారత్ పథకంలో వృద్ధులైన లబ్ధిదారుల సంఖ్యను 6 కోట్లకు చేర్చాలనే నిర్ణయం వారికి ఆర్థిక ఉపశమనాన్ని కలిగిస్తుందని చెప్తున్నారు. వారికి సకాలంలో తగిన వైద్య సంరక్షణ లభించేలా చేస్తుందని అంటున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఆరోగ్య మౌలిక సదుపాయాలు, సేవలను మెరుగుపరచడానికి ప్రభుత్వం అంకితభావంతో ఉందని ద్రౌపది ముర్ము గారు నొక్కి మరీ చెప్పారు. ఆయుష్మాన్ భారత్ పథకంలో సీనియర్ సిటిజన్లు చేర్చడం మొత్తం ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను మెరుగుపరచడంలో విస్తృత వ్యూహంలో భాగంగా పరిగణించవచ్చు అంటున్నారు. ప్రాథమిక ఆరోగ్య సౌకర్యాలను బలోపేతం చేయడం, అవసరమైన మందుల లభ్యతను పెంచడం, అలాగే నివారణ ఆరోగ్య సంరక్షణ చర్యలను ప్రోత్సహించడంపై ప్రభుత్వం ఇప్పుడు దృష్టి సారించిందని రాష్ట్రపతి చెప్పారు.